బేబీజీ అమరావతి వెంచర్లో ఫ్రీడమ్ ఫ్రమ్ రిజిస్ట్రేషన్ చార్జెస్ జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. Call zero four zero six nine zero three double two double four.
Kadapa నగరంలో ఇంకా సంక్రాంతి సంబరాలు కొనసాగుతున్నాయని చెప్పి కడప MLA Madhavi Reddy అన్నారు. అంటే నిన్న దాదాపు కోటి పదమూడు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఆమె పేద ప్రజలకు అందించారు. ఇందులో భాగంగా ఆమె నిన్న మీడియాతో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేదలకు అన్ని విధాలుగా అండగా ఉన్నాము. పేదలు హాస్పిటల్స్కి వెళ్ళి వాళ్ళు వైద్యం చేసుకున్నప్పటికీ వాళ్ళకి కావాల్సిన సీఎం రిలీఫ్ ఫండ్ తక్షణమే ఇప్పిస్తున్నాము. అంటే గత పాలకులను వాళ్ళు గెలిపించినప్పటికీ అప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్కు వాళ్ళు పడిన ఇబ్బందులు ఇప్పుడు పడకోకుండా ఇప్పుడు మా ప్రభుత్వము తక్షణమే సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజలకు రిలీజ్ చేస్తుంది. ఇప్పటి వరకు కడప ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి దాదాపు ఆరు కోట్ల రూపాయలు పేద ప్రజలకు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ నేను ఇప్పించాను. అంటే ఒక సామాన్యుడు సీఎం రిలీఫ్ ఫండ్ కోసం మా దగ్గరికి వస్తే మేమే దగ్గరుండి సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించిన అప్లికేషన్ నుంచి వాళ్ళకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చేంత వరకు ఒక బాధ్యతగా తీసుకొని, ఎందుకంటే కడప నగరంలో గత పాలకులను ప్రజలు నమ్మి గెలిపించినప్పుడు వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులన్నీ మేము చూసాం కాబట్టి ఈరోజు ప్రజలు మమ్మల్ని ఇక్కడ భారీ మెజార్టీతో గెలిపించారు. కాబట్టి ప్రజలు ఎక్కడే కానీ ఎటువంటి ఇబ్బంది పడకూడదని చెప్పి తక్షణమే ఈ సీఎం రిలీఫ్ ఫండ్, నారా చంద్రబాబు నాయుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అని వెళ్తే తక్షణమే సీఎం రిలీఫ్ ఫండ్ పేద ప్రజల కోసము రిలీజ్ చేయడం కూడా మాకెంతో సంతోషం ఉంది. అంటే సంక్రాంతి సంబరాలు ఇంకా కడప నగరంలో కొనసాగుతున్నాయి. ఈ సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు నిన్న నూట మూడు మందికి దాదాపు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ మేము ఇచ్చాము. ప్రజలు ఎంతో, అంటే ఈ గవర్నమెంట్ కూటమి గవర్నమెంట్ లో ప్రజలకు ప్రతి పథకము ఎంతో పారదర్శకంగా అందుతుంది కాబట్టి ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు, మా ప్రభుత్వాన్ని ఎంతో ఆదరిస్తున్నారు అని చెప్పి కడప MLA Madhavi Reddy అన్నారు. ఆమె మీడియాతో మాట్లాడి ఏమన్నారో ఇప్పుడు మనం చూద్దాం.
నమస్కారం. ఈ దినం కడపలో, కడప నియోజకవర్గంలో సంక్రాంతి సంబరాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇవాళ దాదాపు నూట ఐదు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఇతర వర్గాల వారికి దాదాపు ఒక ఒక కోటి పదమూడు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు తీసుకుంటా ఉండారు.
ఈరోజు కడప నియోజకవర్గంలో ఎవరైనా పేదవాళ్ళు ఆరోగ్య సమస్యలతో ఆర్థికంగా ఇబ్బంది పడ్డవాళ్ళు వస్తే వాళ్ళకి అప్లికేషన్తో పాటు ఫిలప్ చేయించి వాళ్ళ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కు ప్రాసెసింగ్ సొంతంగా మేమే దగ్గరుండి చేయించి ఈరోజు దాదాపు ఆరు వందల వరకు ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు కడప నియోజకవర్గంలో గత ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇవ్వడం జరిగింది. దాదాపు ఆరు కోట్ల పైచిలుకు డబ్బులు కడప నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పంచడం జరుగుతూ ఉంది. కడప నియోజకవర్గంలో ప్రజలు చాలా కాలం తర్వాత గత ప్రభుత్వాలపై, గత పార్టీల నుంచి గెలుచుకున్న అభ్యర్థుల నుంచి విసుగు పొంది ఈరోజు ఒక పెద్ద మార్పును కడప నియోజకవర్గంలో తీసుకొచ్చారు. వాళ్ళు కోరుకున్న విధంగా, వాళ్ళు ఆశించిన విధంగా పేద బలుగు బలహీన వర్గాలకు చేయూతనిస్తూ వాళ్లకు ప్రభుత్వం నుంచి ఇచ్చే సహకారం కోసము మేము కూడా వాళ్ళతో పాటు కష్టపడి ఈరోజు ఒక్క దినమే ఈరోజే దాదాపు నూట ఐదు మందికి సీఎం రిలీఫ్ ఫండ్లు చెక్కులు పంపిణీ కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. చేస్తూ ఈ సంక్రాంతి సంబరాలను ఇంకా కొనసాగిస్తున్నాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము బలుగు బలహీన వర్గాలకి ఏ విధంగా అండగా ఉంది, పేదవాళ్ళు అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఆర్థిక భారాల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు, సిబిఎన్ గారు ఎంత శ్రద్ధతో ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్లు ఇస్తున్నారనేది ఈరోజు ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ల పంపిణీ కార్యక్రమమే నిదర్శనము. ఎప్పుడూ లేని విధంగా కడప నియోజకవర్గంలో ప్రజలు, పేదవాళ్ళు ఈ యొక్క సహాయం కోసము ఎవ్వరి సహకారం లేకున్నా కూడా డైరెక్ట్గా వచ్చేసి వాళ్ళ యొక్క ఇబ్బందులు చెప్పుకొని ఈ సీఎం రిలీఫ్ ఫండ్ల కోసము మా ద్వారా ప్రాసెసింగ్ చేయించుకొని వాళ్ళు ఆర్థికంగా వాళ్ళకున్న కష్టాల్లోంచి బయటపడే పరిస్థితిని ఈరోజు కడప నియోజకవర్గంలో తీసుకొచ్చినాము అని అంటే అది ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరి సహకారంతోనే ఇది జరుగుతూ ఉంది. కాబట్టి సదా తెలుగుదేశం పార్టీకి సానుకూలంగా ఉన్న అలాగే కడప నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాళ్ళు ఒక మార్పు తీసుకురావడం వల్లనే ఇది సాధ్యమైందని, ఇది వాళ్ళ వల్లనే ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం సజావుగా ఎక్కువ మందికి లబ్ధి చేకూరే విధంగా ముందుకెళ్తా ఉందని చెప్పేసి వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఒక కోటి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమం ఈ రోజు మెగా చెక్కుల కార్యక్రమం పంపిణీ చేస్తున్నాము. దీనికి కడప నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కూటమి కుటుంబ సభ్యులు అందరూ thanks to C B N గారికి చెప్ తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you, thank you very much.